ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ వాగ్దేవ్యై నమః. ఓం పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. నిత్యము కూడా సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఈ యొక్క భరతఖండంలో జన్మించినటువంటి సమస్త మానవులంతా కూడా ఈ యొక్క ఛానల్స్ ద్వారా అంటే భక్తిని ప్రేరేపించేటటువంటి మన యొక్క శాస్త్రధర్మంలో ఉన్నటువంటి నవగ్రహ జ్యోతిష్యాన్ని మరి అత్యంత తెలివిగా ప్రదర్శిస్తున్నటువంటి ఈ యొక్క ఛానల్స్ ద్వారా ఎన్నో కోట్ల మంది ఖండాంతరాల్లో ఉండి కూడా ఈ యొక్క జ్యోతిష్య పరిజ్ఞానాన్ని వింటూ ఆస్వాదిస్తూ వారికి కలిగేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ముందుగా తెలుసుకొని వాటిల్ని చక్కబెట్టుకొని, ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు మొత్తం కూడా మన యొక్క మనసు మీద ప్రభావితం చేస్తాయి కాబట్టి వాటి యొక్క చారలు ఏ విధంగా భ్రమిస్తున్నాయి ఈ అంతరిక్షంలో అనేది ముందే తెలుసుకొని చక్కగా వాటికి సంబంధించినటువంటి కొన్ని పరిష్కారాలని పరిహారాలని కూడా వారు అనుభవిస్తూ చేసుకుంటూ ఎంతో సుఖమయమయ సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం మార్చి ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున ఉగాది అనగా యుగాది అంటే క్రోధినామ సంవత్సరాన్ని వదిలివేసి తరువాత వచ్చేటటువంటి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. మరి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరానికి అధిష్టాన దేవుడు వైశ్వానరుడు అనేటటువంటి అగ్ని భగవానుడు. అంటే మనకి అగ్ని ద్వారా ఈ భూలోకంలో సమస్త మానవాళికి మంచి చెడు రెండింటికి ఉపయోగించేది అగ్నిదేవుడు. ఆ అగ్ని కిరణాల వలన మనకి ఎన్నో రకాలైనటువంటి చక్కగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అగ్నికి అధిష్టాన దేవుడు ఆ సూర్య భగవానుడు. కాబట్టి ఆ లో ఆయన యొక్క కాంతి కిరణాలు లోకాలన్నీ కూడా చక్కగా ప్రకాశింపజేస్తూ లోకాన్ని సుభిక్షంగా ఉంటూ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ సమస్త జీవరాశుల్ని కూడా పోషిస్తున్నటువంటి ఆ సూర్య భగవానుడికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా ఆయన వలన రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క విశ్వావసు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా తమ యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి సమస్త జనులతో విశ్వాసంగా, భక్తితో, ప్రేమతో ఎటువంటి గొడవలు కలహాలు లేకుండా వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా, అంటే జన్మజాతకంలో వారు అనుభవిస్తున్నటువంటి గ్రహాల యొక్క దశలు కానీ, అంతర్దశలు కానీ, విదశల ద్వారా కానీ, అవి ఇప్పుడు గోచారంలో గ్రహాలు పరిభ్రమిస్తున్నటువంటి నక్షత్ర అనుసారంగా అవి తమ యొక్క ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి అవి ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయో ముందుగా తెలుసుకొని దాని ద్వారా అందరూ కూడా సుభిక్షంగా చక్కగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఉగాది నామ సంవత్సరంలో ముఖ్యంగా మనకి పంచాంగ శ్రవణం అని ఉంటుంది. మరి ఈ పంచాంగ శ్రవణం ద్వారా అందరూ కూడా ప్రతినిత్యము పంచాంగాన్ని చూడటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పంచాంగము అంటే పంచభూతాల చేతిలో వాటి యొక్క అను వాటి యొక్క అధీనంలో ఉండేటటువంటి మన యొక్క పంచేంద్రియాలను చక్కగా వృద్ధి చేసి, అంటే బుద్ధిని జ్ఞానాన్ని వృద్ధి చేసే విధంగా ఈ పంచాంగం మనకి తోడ్పడుతుంది. నిత్యము మానవాళికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి శుభ ప్రయాణాలు కావచ్చు, శుభ కార్యాలను కావచ్చు, ఈ తిథి వార నక్షత్ర యోగ కరణాల ద్వారా తెలుసుకోవటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విధి విశేషం. మరి ఈ ఈ యొక్క పంచాంగం ద్వారా మానవాళికి తిథేశ్చ శ్రియమాప్నోతి అనగా తిథిని తెలుసుకోవటం ద్వారా చక్కగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే వారాత్ ఆయుష్వర్ధనం, ఈరోజు ఏ వారము అని తెలుసుకోవడం ద్వారా ఆయువు పెరుగుతుంది అని అర్థము. అట్లాగే నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రాన్ని ఈ తెలుసుకోవటం ద్వారా మనం చేసుకున్నటువంటి ఈ ఇంతకు ముందు రోజు వరకు ఉన్నటువంటి పాపాలన్నీ కూడా హరించేటటువంటి పరిస్థితి నక్షత్రం ద్వారా తెలుస్తుంది. యోగాత్ రోగనాశనం అంటే యోగాలు మనకి ఇరవై ఏడు యోగాలు ఉంటాయి. నక్షత్రాలు ఇరవై ఏడు ఎట్లాగో యోగాలు కూడా ఇరవై ఏడు ఉంటాయి. నక్షత్రానికి యోగానికి లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆ యోగం ద్వారా మనలో ఉన్నటువంటి సమస్త రోగాలు కూడా పటాపంచలైపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులం అవుతాము. అట్లాగే చివరిగా మరి కరణాత్ కార్యసిద్ధిస్తూ మనకి మొత్తం మీద పదకొండు కరణాలు ఉంటాయి. మరి ఈ కరణాలను తెలుసుకోవడం ద్వారా ఈరోజు ఏ కరణం మంచిదా చెడుదా అని తెలుసుకోవడం ద్వారా సమస్త కార్యాలు ఆ రోజున ఫలప్రాప్తి ఫలసిద్ధి కలుగుతుంది. ఈ విధంగా పంచాంగ శ్రవణం వినడం ద్వారా ఒకప్పుడు ఉగాది రోజున చెప్పేటటువంటి పంచాంగ శ్రవణం అంటే రాసులే కాదు, ఆ ఈ యొక్క ఉగాది రోజున పంచాంగ శ్రవణం ద్వారా మరి ఈ సంవత్సరంలో ఏ విధంగా వర్షాలు పడతాయి, అట్లాగే మనదంతా కూడా సస్యశ్యామలమైనటువంటి పంట పొలాలు, అట్లాగే వ్యవసాయ ఆధారిత భూప్రదేశంలో మనం ఉన్నాం కాబట్టి వ్యవసాయం ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా చక్కగా తెలియజేసేవాళ్ళు రాజాది నవనాయకులు. అంటే మనకి ఈ సంవత్సరం అంతా కూడా ఏ ఎవరు రాజు, ఎవరు మంత్రి, ఎవరు సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి రోజు. మరి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ముఖ్యంగా ఆదివారం అవటం ద్వారా ఆదివారానికి గ్రహరాజైనటువంటి రవి రాజు కాబట్టి రాజుగా ఆయనకే పోర్ట్ఫోలియో వచ్చింది. రాజుగారికి ఈసారి నాలుగు రకాలైనటువంటి పోర్ట్ఫోలియోస్ ఇచ్చి ఉన్నారు ఆ అంతరిక్షం. అది ముఖ్యంగా రాజుగారు ఆయనే, సైన్యాధిపతి, మరి దేశాలని ప్రపంచాల్ని కాపాడేటటువంటి ఆ ఆధిపత్యం కూడా రాజుగారైనటువంటి రవికే ఇచ్చారు. అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, వర్షాలు ఏ విధంగా పడతాయి అనేటటువంటిది, అట్లాగే అర్ఘ్యాధిపతి ఏ విధమైనటువంటి పంటలు పండేటటువంటి అవకాశం, ఇవన్నీ కూడా ఆ రాజుగారైనటువంటి రవికి ఇచ్చి ఉన్నారు. అట్లాగే మంత్రిగా సౌమ్యుడైనటువంటి ఎటువంటి దోషము లేనటువంటి చంద్రుడికి ఇచ్చి ఉన్నారు. కాబట్టి చాలా వరకు చక్కటి సలహాల ద్వారా రాజుగారు పరిపాలించేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా రసాధిపతి శనియే ఉన్నాడు, సస్యాధిపతి గురుడే ఉన్నాడు, నీరసాధిపతి బుధుడు, అట్లాగే ధాన్యాధిపతి కుజుడే ఉన్నాడు. కాబట్టి ఎర్రని పంట పొలాల ద్వారా మనకి చక్కటి ధాన్యాలు లభిస్తాయి. కాకపోతే రాజుగారు కొన్నిటికి ఉండటం వలన కొన్ని రేట్లు పెరిగేటటువంటి, ధరలు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి ఎన్నో విధాలుగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాస్య రాసుల వారందరికీ కూడా ముఖ్యంగా నాలుగు గ్రహాల చేత పరిపాలింపబడుతూ ఉంటారు. ఎందుకంటే వీటిల్ని ఔటర్ ప్లానెట్స్ అంటారు. అట్లాగే ఇవి చాలా లాంగివిటీ కలిగినటువంటి రోజుల్ని, నెలల్ని, సంవత్సరాల్ని పరిపాలిస్తాయి కాబట్టి వారిచ్చేటటువంటి ఫలితాలు కూడా చాలా నిదానంగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క సంవత్సర ఫలితాలను తెలుసుకునేటటువంటి విధి విశేషంలో ఏ ఏ రాశుల వారికి గురుడు ఎక్కడున్నాడు, ఆయన ఎప్పుడు వక్రించి ఉన్నాడు, అట్లాగే శని ఏ రాశిలోకి మారుతున్నాడు, ఆయన ఏ నక్షత్రంలో ఉంటున్నాడు, అట్లాగే రాహువు ఏ ఎప్పుడు మారుతున్నాడు, ఏ రాశిలోకి మారుతున్నాడు, కేతువు ఏ విధంగా మారుతున్నాడు. అంటే గురు, శని, రాహు, కేతువుల యొక్క రాశుల యొక్క మారటము, నక్షత్రాలు వారు ఏ నక్షత్రాల్లో ఉంటే ఆ నక్షత్రాలకు సంబంధించిన ఆధిపత్య పోర్ట్ఫోలియోస్ని వారు ఆ రాశులకి ప్రసాదిస్తారు. కాబట్టి మరి ఎప్పుడెప్పుడు వారు మారుతారు, అట్లాగే ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి సుఖ సౌఖ్యాలు ఉంటాయి, వ్యాపార అభివృద్ధి ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి కావలసినటువంటి శుభకరమైనటువంటి విషయాలన్నీ కూడా మరి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో యుగాది సందర్భంగా మనం ద్వాదశ రాశి ఫలితాల్ని తెలుసుకుందాము. అట్లాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నామ సంవత్సరంలో మర్చిపోకుండా ఇప్పటి నుంచి మనసులో సంకల్పించుకోండి. ఉగాది అంటే గొప్ప పండగ. నూతన వస్త్రాలను పొద్దున్నే ధరించటం, స్నాన సంధ్యా స్నానాలు పూజలు చేసుకొని, అట్లాగే చక్కగా తిలకధారణ కంపల్సరీ చేసుకునేటటువంటి అలవాటు చేసుకోండి. తిలకధారణ వలన ఆయుష్ పెరుగుతుంది, అవతల వ్యక్తులు వశీకరణం అవుతారు. అంటే మనకి శుభకరమైనటువంటి వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వివాహం కానివారు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, కుంకుమ ధారణ వలన పొందేటటువంటి లాభాలు అన్నీ ఇన్ని కాదు. కుంకుమ ధారణ లేకపోవటం వలన మనలో ఉన్నటువంటి షట్చక్రాలన్నీ కూడా నిద్రావస్థలోనే ఉండి చక్క చైతన్యం అనేటటువంటిది జరగదు. ఆజ్ఞాచక్రంలో ఎప్పుడైతే మనం తిలకధారణ, దాన్ని బొట్టు అంటారు, స్త్రీలే కాదండి పురుషులు అందరూ కూడా ధరించగలిగితే గనక చిన్నదో పెద్దదో, ఎరుపుదో తెలుపుదో గ్రీన్దో ఎవరికి నచ్చిన కలరు వారు కంపల్సరీ తిలకధారణ చెయ్యండి. ఇది మన సనాతన ధర్మంలో తిలకధారణ అనేటటువంటిది ముఖ్యమైనటువంటి ఈ యొక్క ఆజ్ఞాచక్రం, ముఖానికి సంబంధించినటువంటి ఆజ్ఞాచక్రంలో అమ్మవారికి మనం పెడుతున్నటువంటి ప్రసాదంగా భావించండి. ఉదయాన్నే బొట్టు పెట్టిన వాళ్ళు మళ్ళీ స్నానం చేసేంత వరకు కూడా ఆ బొట్టు అట్లాగే ఉంటుంది. కాబట్టి బొట్టు పెట్టడం అలవాటు చేసుకోండి. ప్రతి ఇంట్లో కూడా మగవారు తప్పనిసరిగా బయటికి వెళ్ళేటప్పుడు ఉదయంలో ఆఫీసు వ్యక్తులైనా సరే, ఉద్యోగానికి వెళ్ళేవారు, లేకపోతే వ్యాపారస్తులైనా సరే, లేదా ఇంట్లో తమ పనులు చేసుకునే మగవారైనా సరే ముందు దీపారాధన చేయటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఒక్క పూట మీరు దీపారాధన మీకు తోచినటువంటి ఆవు నెయ్యో, నువ్వుల నూనె, కొబ్బరి నూనె మీ గ్రహస్థితిని అనుసు అనుసరించి చక్కగా చేయండి. దాని ద్వారా మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. స్త్రీలు తర్వాత చేసే వాళ్ళ దీపారాధనలు పూజలు వారు చేసుకుంటారు. మగవారు మాత్రం దీపారాధన చేసుకొని భగవంతుడి నమస్కారం చేసుకొని బయటికి వెళ్తే ఆ ఇల్లు ఎప్పుడూ సుభిక్షంగా ఉంటుంది. ఆ కుటుంబంలో ఎటువంటి పరిస్థితులు అంటే ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, అశౌచాలు కలగకుండా ఉంటాయని శాస్త్రం నిర్దేశించింది. కాబట్టి తప్పకుండా దీపారాధన చేయండి. ముందు అవతల వ్యక్తితో మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా, నిర్మలత్వంగా, నిర్భయంగా, ధైర్యంగా, ఎటువంటి మనసులో అసూయ, ఈర్ష్య, ద్వేషాలు లేకుండా చక్కగా మాట్లాడడం అలవాటు చేసుకోండి. దాని ద్వారా గ్రహస్థితుల్లో ఎంత లోపాలున్నా కూడా ఆ గ్రహాలన్నీ కూడా మీకు దాసోహం అవుతాయి. మన యొక్క మనసే మన యొక్క గ్రహస్థితి అని అందరూ తెలుసుకోవడం చాలా ఉత్తమం. ఓం శ్రీమాత్రే నమః. మిథున రాశి. మిథున రాశి వారందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మిథున రాశి వారికి చక్కటి వ్యాపార అభివృద్ధి, ఆరోగ్యము, ఉన్నతమైనటువంటి విద్య, జ్ఞానము అభివృద్ధి, కీర్తి ప్రతిష్టలు కలగాలని ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని విశేషంగా చెప్పవచ్చు. ఎందుకంటే మిథున రాశి వారికి రేపు ఏప్రిల్ మే పద్నాలుగో తేదీ వరకు కూడా ఈ గురుడు పన్నెండవ రాశిలో ఉండటం ద్వారా వీరికి కలత్రపరంగా అంటే భార్యాభర్తల మధ్య కొంత ఎడబాటు ఉన్నప్పటికీ, కుటుంబంతో కొంచెం సమస్యలు ఉన్నప్పటికీ కుటుంబం ద్వారా, అట్లాగే గృహ వాతావరణంలో వారికంటూ ఒక మాట ఒద్దిక లేకపోవటం, మాట వినేవారు లేకపోవటం వలన వీరు కొంత తమ యొక్క జ్ఞానాన్ని వారే పరీక్షించుకునేటటువంటి పరిస్థితికి ఎదగటం, వారి మాట ఇంట్లో నెగ్గకపోవటం, అట్లాగే మిథున రాశి వారికి ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు కలగటం, ఆర్థికంగా నష్టపోవటం, భార్య బంధువుల ద్వారా లేదా భర్త యొక్క బంధువుల ద్వారా నమ్మి ధనాన్ని ఇవ్వటం ద్వారా కొన్ని ఇబ్బందులు కలగటం, బ్యాంకులో డబ్బులు కొంతమంది కోల్పోవటం, నష్టపోవటం, ఇలాంటివి ఎన్నో జరిగి ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే వీరికి మే పద్నాలుగో తారీఖు తర్వాత మిథున రాశి వారికి గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడం ద్వారా వీరికి భార్యాభర్తలు ఎవరికైనా సరే ఎవరి జాతకంలో వారు ఒకరికొకరు అనుసంధానంగా ప్రవర్తించటం, ఒకరి ఆలోచనలు ఒకరు షేర్ చేసుకోవటం ద్వారా వారి యొక్క ఉద్యోగంలో కావచ్చు లేదా వారి యొక్క వ్యాపారం, ఎవరైనా సరే ఏదైనా వ్యాపారం చేస్తుంటే వారి యొక్క వ్యాపారంలో కాస్త నిలకడ కలిగి వారి యొక్క ఆలోచన శక్తి, వారి యొక్క వాక్ పటిమ అంటే వారి యొక్క భాషలో కూడా చాలా మార్పు వస్తుంది. అట్లాగే ఇప్పటి వరకు ఉన్నటువంటి నెగిటివిటీ పోయి ఈ మిథున రాశి వారి యొక్క దంపతులిద్దరికీ కూడా ఒకే ఆలోచనలు రావటం, చక్కటి అంటే కొంత అహంకారము, యుగో, అట్లాగే డామినేషన్ పవర్స్ ఉంటాయి. ఎందుకంటే గురుడు శత్రురాశిలో ఉండటం వలన. అయినప్పటికీ కూడా వారు సమయానికి సరైనటువంటి జ్ఞానాన్ని, వాక్కుని ప్రదర్శించి వారి యొక్క వ్యాపార విస్తరణ చేయటానికి ఎక్కువ తా తాపత్రయపడుతూ ఉంటారు. అట్లాగే ఉద్యోగంలో కూడా కొంత ప్రదేశ మార్పును కూడా వారు ఆస్వాదించాల్సి ఉంటుంది. దగ్గరగా చేస్తున్నటువంటి ఉద్యోగంలోంచి ఇంకో చోటికి వెళ్ళటం, లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్ రావటం ఇలాంటివి కూడా జరుగుతుంది. ముఖ్యంగా వీరికి మిథున రాశి వారికి సంతానపరంగా కూడా కొంత ఆర్థిక లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగరీత్యా కొన్ని అప్పుడప్పుడు ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా వీరికి కంఠ సమస్యమైనటువంటి భుజ భుజాలపై సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గురుడు మళ్ళీ నక్షత్రాలు మారినప్పుడల్లా కొన్ని ఫ్లక్చుయేషన్స్ కలిగే అవకాశం మిథున రాశి వారికి ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ఈ మిథున రాశి వారికి గురుడు ఉచ్చస్థితిని పొందుతాడు. కర్కాటక రాశిలో సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు ఇక వారికి ధనపరంగా విపరీతమైనటువంటి ఆదాయం కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వారు చేసే వ్యాపారంలో వారు అనుకోకుండానే విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా విదేశాల నుంచి కూడా వ్యాపారపరమైనటువంటి భాగస్వామ్యం కుదుర్చుకోవటం, ఒప్పందాలు చేసుకోవటం ద్వారా చక్కటి ఆదాయాన్ని చక్కగా నిర్వర్తిస్తూ ఉంటారు. అట్లాగే ఈ గురుబలం వలన అక్టోబరు నవంబరు అక్టోబర్ పద్దెనిమిది తర్వాత కుటుంబంలో సత్సంతాన యోగాలు కలిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉద్యోగ అవకాశాలు, వివాహ యోగాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి గురువు వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితి అక్టోబరు పద్దెనిమిది తర్వాత ఉంది. అయితే శని రాహువులు దశమంలో ఉండటం చాలా విశేషమైనటువంటి పరిస్థితి. కాబట్టి వీరికి ఉద్యోగంలో దూర ప్రాంతాలకి ప్రమోషన్స్ రావటం, లేకపోతే అకస్మాత్తుగా ఉద్యోగంలో వెనకబడిపోవటం, ఉద్యోగంలో వారు చేస్తున్న స్థాయి నుంచి కిందకి పడిపోవటం, ఇట్లాంటివి ఎన్నో రకాలైనటువంటి ఫ్లక్చుయేషన్స్ కూడా మిథున రాశి వారికి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కేతువు అంటే రాహుకేతువులు ఆ మే పద్దెనిమిది తర్వాత మారేటటువంటి సిచ్యువేషన్ పరంగా వీరు వృత్తిపరంగా ఏదైనా దూర ప్రాంతాలకి వెళ్ళేటటువంటి అవకాశం, ఎక్కువ ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులకి కూడా ఉన్నతమైనటువంటి యోగాలు కలగడానికి కూడా మిథున రాశి వారికి ఉన్నాయి. మూడో స్థానంలో కేతు వచ్చిన తర్వాత విద్యార్థులకి చక్కటి వా విద్యా ప్రతిమ పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. అట్లాగే ఈ కేతు యొక్క ప్రభావం వలన ఈ యొక్క మిథున రాశి వారికి అనుకున్న సంకల్పము సిద్ధి కలగటానికి గురువు యొక్క అనుగ్రహంతో పాటు కేతువు కూడా అనుగ్రహిస్తాడు. ఏదేమైనప్పటికీ మిథున రాశి వారికి కొన్ని కొన్ని నెలల యందు ఈ యొక్క గురువు ఫ్లక్చుయేషన్స్ అవటం ద్వారా, అంటే అటు వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి మూడు రాశుల్లో ఆయన సంచారం వలన, అతిచారత్వం వలన మరి వీరికి కొన్ని నష్టాలు కలుగుతాయి, అఖండమైనటువంటి లాభాలు కలుగుతాయి. కాబట్టి హ్యాపీగా ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా వీరు అక్టోబర్ ఎయిటీన్త్ వరకు కూడా గురు చరిత్ర పారాయణ చేయండి, లేదా దత్త స్తవాన్ని చదవండి, దక్షిణామూర్తిని ఆరాధించండి, లేదా దక్షిణామూర్తి దేవాలయమైనటువంటి అరుణాచలంలో ఒక్కసారి ప్రదక్షిణం చేస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయి, అఖండమైనటువంటి దివ్య జ్ఞానశక్తి మీలో పెరుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.